Praise Lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. గతించిన రాత్రంతా క్షేమంగా నిద్రపోయారా? దేవుని యొక్క కాపుదల, మహా కాపుదల మనందరినీ కూడా ఆవరించి ఉన్నది కనుక మనం క్షేమంగా ఈ ఉదయాన్ని చూడగలుగుతున్నాం. అందుని బట్టి దేవాతి దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. అయితే ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవుడు నమ్మదగిన దేవుడు. మన దేవుడు ఎన్నడూ కూడా మారని దేవుడు, ఎప్పుడు కూడా ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడు. ఈరోజు ఆ దేవుడు మనకి తోడై ఉన్నారు. ఈ ఉదయకాలాన్న ప్రభు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. ఆయన మాటల్ని మనం చూడగలిగితే ద్వితీయోపదేశ కాండము 20వ అధ్యాయము 1వ వచనము, Deuteronomy chapter 20 verse 1. నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఆమేన్. దేవుడు మనందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నారండి. చాలాసార్లు మనం మన యొక్క ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవడానికి లేదా మన శత్రువులను మనం ఎదుర్కోవడానికి భయపడుతూ ఉంటాం. దానికి రీజన్ ఏంటి అంటే, వారు మనకంటే బలవంతులై ఉండొచ్చు, మనకంటే ధనవంతులై ఉండొచ్చు, మనకంటే శక్తివంతులో, మనకంటే అధికారంలో గొప్పవారు అయి ఉండొచ్చు. అందుకే చాలాసార్లు మనం యుద్ధం చేయకుండానే వెనుదిరిగిపోతుంటాం, ఓటమిని ఒప్పేసుకొని వెనక్కి వచ్చేస్తూ ఉంటాం. దేవుడు ఈరోజు నీకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. బహుశా ఈరోజు నువ్వు ఈ విధంగానే ఉన్నావేమో. మనం గతించిన ఒక నెలంతను కూడా కాపాడారు. ఈ 2025లో నూతన నెలలోకి ఫిబ్రవరి 1న మనం ఉన్నాం. దేవుడు చాలా సుస్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు, నువ్వు వెనుదిరిగే వ్యక్తివిగా ఉండొద్దు అని. వారు ఎటువంటి బలవంతులైనప్పటికీ, ఎటువంటి శక్తిమంతులైనప్పటికీ వారిని బట్టి నీ హృదయాన్ని జంకనియ్యొద్దు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఈ వాక్య సందర్భాన్ని ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే, ఈ మాటలు ఎవరితో ఎవరు చెప్పారండి అంటే, ఆ మోషే ఇశ్రాయేలీలకు చెప్తూ ఉన్నాడు. ఇశ్రాయేలీలు ఇంకొద్ది దూరంలో కానానుకు ఉన్నారు. వారు ప్రవేశించే సమయం ఆసన్నమైంది. దాదాపు 40 సంవత్సరాలు కూడా ఇశ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేశారు కదండి. అయితే ఇంత ప్రయాణం చేసి చివరికి వచ్చేసరికి వారి హృదయాలు ఏముందట, కలవరం ఉందట, భయం ఉందంట. వాళ్ళు మనకంటే విస్తారమైన జనము, విస్తారమైన గుర్రములు, రౌతులను కలిగి ఉన్నారు, రథాలను కలిగి ఉన్నారు, మనం జయించగలమా అనే ఆలోచన మీలో రానియకండి అని మోషే భక్తుడు వారికి జ్ఞాపకం చేస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఈ రోజున ఈ వాక్యం ద్వారా నిన్ను కూడా బలపరుస్తున్నాడు దేవుడు. దేన్ని చూసి నువ్వు వెనక్కి తగ్గిపోతున్నావు? దేన్ని చూసి నువ్వు బలహీనపడిపోతున్నావు? శత్రువు నీకంటే బలవంతుడే కావచ్చు, ధైర్యం కలిగిన వాడే కావచ్చు, ఆర్థిక సామాజిక బలం కలిగిన వాడే కావచ్చు. అయినప్పటికీ నువ్వు వారిని జయించగలవనే భరోసాని దేవుడు ఉదయకాలంలో ఇస్తున్నాడండి. వాళ్ళలో ఎందుకు ఆ కలవరం వచ్చిందో తెలుసా? మోషే ప్రారంభంలో, అనగా ఇశ్రాయేలీలు ప్రయాణం ప్రారంభంలో 12 మంది గోత్రంలో నుంచి 12 మంది వేగుల వారిని కనానుకు పంపినప్పుడు వాళ్ళు రిటర్న్ వచ్చి దాంట్లో ఉన్న 10 మంది చెప్తున్న సమాచారం ఏంటంటే, అయ్యా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చాలా బలవంతులండి, శ్రేష్టమైన వాళ్ళు, వాళ్ళు చాలా శక్తి కలిగిన వాళ్ళు, మేము ఒక మిడతల్లాగా అనిపించినాం వాళ్ళకి, మా కంటికి కూడా మేము అలాగే అనిపించినాం అనే మాట బహుశా ఇక్కడ జ్ఞాపకం వచ్చి ఉండొచ్చు. వాళ్ళు దాన్ని బట్టి భయపడుతుండొచ్చు. అందుకే మోషే చాలా క్లియర్గా చెప్తున్నాడు, వాళ్ళు మీకంటే బలవంతులైనప్పటికీ, మీకంటే విస్తారంగా ఉన్నప్పటికీ మీరు భయపడకండి, మీరు దిగులు చెందకండి. మరి ఏం చేయాలండి అంటే దాని ప్రక్కనే ఒక మాట రాశాడు. హల్లెలూయా. ఏంటంటే, మీరు మిమ్మల్ని ఎక్కడి నుంచి రప్పించాడు దేవుడు? ఐగుప్తు చెరలో నుంచి రప్పించాడు. ఆ మాట జ్ఞాపకం చేసుకోండి. అటువంటి దేవుడు మీకు తోడై ఉన్నాడు. అవునండి, ఐగుప్తులో నుంచి బయటికి రావడం అంత ఈజీ కాదు. దాదాపు 10 అద్భుతాలు దేవుడు చేస్తేనే కానీ ఫరో హృదయం నెమ్మదించలే, బయటికి పంపలే. 10 అద్భుతాల తర్వాత బయటికి పంపించాడు. అటువంటి దేవుడు ఈ సమస్య నుంచి నిన్ను రక్షించలేడా అన్నట్లు దేవుడు మోషే వారితో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. ఎన్నో అద్భుతాలు చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు కదా దేవుడు. ఎన్నో అనారోగ్య పరిస్థితులను దాటించి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు కదా దేవుడు. ఆ ఎన్నో ప్రమాదాలు ఏవి కూడా నిన్ను తాకకుండా ఇంత దూరం తీసుకొచ్చాడు కదా దేవుడు. ఆ దేవుడు మరే రాబోతున్న సమస్యలను, రాబోతున్న ఇబ్బందులను, రాబోతున్న ఆ ఆర్థిక సమస్యల నుంచి నిన్ను విడిపించలేడా? నిన్ను తప్పించలేడా? నిన్ను గెలిపించలేడా? ఎందుకు బాధపడుతున్నావు? ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో. గత కాలాన్ని ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో. దేవుడు చేసిన మేలులు, ఆయన చేసిన అద్భుత క్రియలను ఒకసారి జ్ఞాపకం తెచ్చుకో. ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్య క్రియలు చేశాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు నువ్వు ఎదురుగా ఉన్న ఆ విస్తారమైన బలాన్ని చూసి, విస్తారమైన శత్రు బలాన్ని చూసి భయపడకు.
ఆ సమస్యను చూసి అమ్మో ఇంతవరకు వచ్చాను, ఇది చేయలేను అని వెనక్కి తిరిగిపో మాకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన నీ బదులుగా యుద్ధం చేయబోతున్నాడు, నిన్ను గెలిపించబోతున్నాడు అనే విశ్వాసంతో ముందుకు సాగు. ఖచ్చితంగా విజయం నీదే అవుతుంది. ఈ మాటలు దేవుడు దీవించును గాక. మీకోసం ప్రార్థిస్తాను. అందరికీ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. దయగల తండ్రి, స్తోత్రాలు నాయన, స్తుతులు చెల్లిస్తున్నాం. వాక్యం ద్వారా చాలా క్లియర్గా మాతో మాట్లాడారు ప్రభువా. అవునయ్యా, మా ఎదుటగా ఎంత భయంకరమైన శోధన సమస్య ఉండినప్పటికీ వాటిని జయించగలుగుతాము అనే విశ్వాసాన్ని మాలో కలగజేశారు. అది ఏ ఇబ్బంది అయినా, ఏ ఇరుకనైనా మేము జయించగలం. ఎవరు కూడా భయపడకుండా ఈ రోజున తండ్రి ఆ సమస్యతో పోరాడే కృప దయచేయమని, మీరు వారికి తోడై ఉన్నారనే విశ్వాసంతో వారు ముందుకు సాగే సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ రోజు నీ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి, ఆర్థికంగా బలపరచండి, అప్పుల్లో నుంచి విడుదల దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి, కుటుంబ సమస్యల నుంచి కూడా విడుదల దయచేయండి ప్రభువా. అయా, ఈ రోజున మా రాకపోకలను బట్టి అడుగుతున్నాం, క్షేమంగా సురక్షితంగా ప్రయాణించగలిగే కృప దయచేయండి. మా పనులన్నింటినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. అయా, ఈ రోజున తండ్రి ఏ సమస్యతో ఏ బిడ్డ లేకుండా ప్రతి ఒక్కరికి మీరే తోడై ఉండి ఫలింపజేసి నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు వారి ప్రేమ కలిగిన నామంలో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రతిరోజు అందించబడుతున్న ఈ వాక్యం ద్వారా మీరు బలపరచబడుతున్నారని మేము నమ్ముతున్నాం. మీరందరూ కూడా ఈ వాక్యాన్ని షేర్ చేయండి. దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులై ఉండండి. May God bless you.